సర్వ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రభుత్వాసుపత్రిలోని హెచ్ఐవి బాధితులకు పోషకాహార కిట్లను పంపిణీ చేశారు. ట్రస్ట్ సేవలను సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి అభినందించారు.
tenali జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో 50 మంది హెచ్ఐవి బాధితులకు బియ్యం, కందిపప్పు, సబ్బులు, షాంపూలను బుధవారం పంపిణీ చేశారు. సర్వ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వైద్యశాల మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి పాల్గొని బాధితులకు ఆయా వస్తువులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ మాట్లాడుతూ స్వచ్ఛంద సంస్థలు తమ సేవా కార్యక్రమంలో భాగంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ముదావహమని అన్నారు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో పాల్గొన్న సర్వ ట్రస్ట్ డైరెక్టర్ లీలా లావణ్య మాట్లాడుతూ తమ ట్రస్ట్ ద్వారా అద్దంకి, చిలకలూరిపేట, నర్సరావుపేట ప్రాంతాల్లో ఈ విధంగానే హెచ్ఐవి ఎయిడ్స్ బాధితులకు సహాయం చేస్తున్నట్లు చెప్పారు. నర్సరావుపేటలో విద్యార్థులకు ఇష్టంగా కంప్యూటర్ విద్య, మహిళలకు టైలరింగ్, మగ్గం వర్క్ నేర్పిస్తున్నట్లు కూడా ఈ సందర్భంగా వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో Tenali ART centre nodal officer doctor Ankineedu, వైద్యులు డాక్టర్ రమ్యకృష్ణ, డాక్టర్ స్నేహశ్రీ, ఏఆర్టీ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఏఆర్టీ సెంటర్లో ఉన్న హెచ్ఐవి బాధితులకు సర్వ్ ట్రస్ట్ అనే ఆర్గనైజేషన్ వారు, నర్సరావుపేట వారు ఎవ్రీ మంత్ అంటే ప్రతి నెల ఒక 100 మంది పేషెంట్స్కు బియ్యము, కందిపప్పు మరియు హౌస్ హోల్డ్ కమోడిటీస్ ఇవ్వడానికి ఈరోజు ఇనిషియేటివ్ తీసుకొని వారు స్టార్ట్ చేశారు. ఇలా ప్రతి నెల మన ఏఆర్టీ పేషెంట్స్కి ఒక 100 మందికి వారు ఇట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. వారికి నా హాస్పిటల్ తరఫున నా ధన్యవాదాలు.
ఈరోజు సర్వ్ ట్రస్ట్ ద్వారా tenaliలో ఉన్న ఏరియా హాస్పిటల్లో ఉన్న హెచ్ఐవి పాజిటివ్ వాళ్ళకి రేషన్ ఇవ్వటానికి ఇక్కడికి వచ్చాము. సర్వ్ ట్రస్ట్ ద్వారా హెచ్ఐవి పాజిటివ్ వాళ్ళకి, లెప్రసీ వాళ్ళకి, ఓల్డ్ పీపుల్ వాళ్ళకి హోమ్స్ రన్ చేస్తున్నాము. అంతేకాకుండా సర్వ్ ట్రస్ట్ ద్వారా విమెన్కి, those who are facing domestic violence వాళ్ళకి మేము సూయింగ్ సెంటర్స్, మగ్గం work, hand embroidery work, machine embroidery work ఇవి నేర్పిస్తున్నాము. యూత్కి ఫ్రీగా కంప్యూటర్ సెంటర్ రన్ చేస్తున్నాము. అంతేకాకుండా ఉద్యోగాలలో ఉపయోగపడటానికి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ స్టార్ట్ చేశాము. ఇంతేకాకుండా దోర్నాల అడవుల్లో, నల్లమల అడవుల్లో ఉంటున్న చెంచు ప్రజలు ఎవరైతే తిండికి సఫర్ అవుతున్నారో అలాంటి వాళ్ళకి.